మన సిరిసిల్ల జిల్లా మాస్టర్స్ అందరికీ ఈ సందర్భంగా వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
నా పేరు యాదగౌడు, రాజన్న సిరిసిల్ల జిల్లా, మండల్ గంభీరావుపేట. నేను వచ్చి త్రీ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది. నా ఇప్పుడు మా దామోదర్ సార్ చెప్పినట్టుగా నేను ఏది ఆశించకుండా నిస్వార్థంగా త్రీ అండ్ హాఫ్ ఇయర్ నుంచి ఏ సైడ్ బిజినెస్ లేకుండా సైడ్ బిజినెస్ లేకుండా నిస్వార్థంగా బైక్ పైన ఈసారి ఎనిమిది మండలాలు కవర్ చేశాను. అలాగే జిల్లా లెవెల్లో కూడా బాగానే జరుగుతుంది ప్రచారము. కొంచెం మాకు ఇన్ఫర్మేషన్ లేట్ అందుట్లో ఇవాళ ముప్పై మంది వెళ్ళిపోయారు. ఇప్పుడు వెనక ఉన్న వాళ్ళంతా సిరిసిల్ల జిల్లా వాళ్ళే. మంచి మూమెంట్ జరుగుతుంది. ఇంకొకటి ఏంటి అంటే మనకు ట్రస్ట్ నుంచి కొంచెం నేను ఫోకస్ ఏంటంటే నాకు ముందు ప్రచారం బండి ఉంటే ఒక వన్ ఇయర్రా ప్రతి మండలం నుంచి ఒక టూ హండ్రెడ్ మెంబర్స్ తీసుకొచ్చే శక్తి నా దగ్గర ఉన్నది. ఎందుకంటే నాకు ప్రచారం వెహికల్ కావాలి. వెహికల్ ఉంటే అది ఇక ప్రకృతి నుంచి ఎలాగా ప్ర పత్రిసారి ఇప్పిస్తాడో లేదా మా ఎనర్జీ ఏంది అనేది నాకు తెలియదు. కానీ ఏది విధంగా అయినా నేను ఖచ్చితంగా నిస్వార్థ సేవ అనేది నేను ఖచ్చితంగా చేస్తున్నాను. ప్రతిరోజు పొద్దున లేచి స్నానం చేసిందంటే ఏ ఊరికి వెళ్ళాలి, ఏ స్కూల్లో వెళ్ళాలి అనేదే నా దినచర్య. ఇప్పటి వరకు ఫార్టీ ఎయిట్ స్కూళ్ళు, స్కూల్ ప్రైమరీ స్కూళ్ళు, కాలేజీలు, హాస్టల్స్ మొత్తం కంప్లీట్ అయిపోయాయి. ఇరవై ఐదు వేల బుక్కులు నా ఓన్గా కొట్టించి ధ్యాన విద్యార్థి బుక్కులు పంచడం జరుగుతుంది. ఇంకా టూ హండ్రెడ్ బుక్స్ ఉన్నాయి, అవి కూడా ఒక హాస్టల్ బ్యా బ్యాలెన్స్ ఉంది, అది కూడా ఇచ్చే ఇచ్చేస్తాను. మిగతా ట్రస్ట్ నెంబర్ వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు మిగతా మా పిఎస్ఎస్ఎం వాళ్ళు, సిరిసిల్ల పిఎస్ఎస్ఎం వాళ్ళు ఇంకొక థర్టీ మినిట్స్ అయితే ఒక థర్టీ నెంబర్స్ దాకా వస్తారు, కర్తాల దాకా వచ్చారు. కాకపోతే అనుకోకుండా మనకి అవకాశం వచ్చింది కాబట్టి ఉన్న వాళ్ళతోటే అడ్జస్ట్ అయిదామని స్టేజ్ మీదకి రావడం జరిగింది. ఒకళ్ళు ఏంది అంటే మనకు ఏం జరుగుతుంది అనేది తెలుసుకునేదానికంటే ముందు ఏం జరగబోతుంది అనేది మనకు అనుకోకుండా ప్రకృతి ఏమి ఇయ్యాలో అది ఇస్తుంది. త్రీ అండ్ హాఫ్ ఇయర్ నుంచి నేను వన్ ఎన్పి ఆశించకుండా పనిచేస్తున్నంటే రీసెంట్గా నా కొడుకు నాకు తెలియకుండా హైదరాబాదులో బండ్లగూడ ఏరియాలో నాకు తెలియకుండా ఏ రకంగా చేసిండు నాకు తెలియదు. ఆయన జీతము ఫిఫ్టీన్ థౌజండ్ డా దిర డరమ్స్ దుబాయ్లో టూ కరోర్స్ ఇల్లు కొన్నాడు అండి. అది నాకు తెలియకుండా మిరాకిల్ వచ్చి కొన్నాక నాకు ఎయిర్పోర్ట్కి రమ్మని డైరెక్ట్ విల్లాస్ దగ్గరికి తీసుకెళ్ళడం జరిగింది. ఏ రకంగా నాన్న నువ్వు కొన్నది అని అంటే, నాన్న నువ్వు చేసే ప్రచారం కావచ్చు, నువ్వు చేసే పుణ్య కార్యక్రమాలు కావచ్చు, నాకు కంపెనీ సహకరించింది, లోన్ తీసుకున్నా కొన్నా, మన దగ్గర డబ్బులు ఉండి కొనలేదు. డబ్బులు ఉన్నాయా లేవా లేదు, ఆనందంగా ఉన్నామా లేదా మనం, అది ముఖ్యం ప్రతి మనిషికి. అలాగే నేను ఒక ఫార్టీ మినిట్స్లో నాకు హార్ట్ ప్రాబ్లం ఉండే, సిద్దిపేటలో పొన్నాల దగ్గర పిరమిడ్ ఉంది. ఒక ఫార్టీ మినిట్స్ నేను మెడిటేషన్ చేసిన తర్వాత రిలాక్స్ అయింది నా బాడీ. ఆ తర్వాత ఒక ఫిఫ్టీన్ డేస్లోనే నేను ప్రచారం స్టార్ట్ చేయడం జరిగింది, సప్తాలు స్టార్ట్ చేయడం జరిగింది.
ఆ విధంగా ధ్యానంలో మునిగిపోతేనే మనకు ఎప్పుడైనా సరే, ఇప్పుడు అంతెందుకు మన ఇంట్లో మన చిన్న పిల్లలు తప్ప తప్ప అడుగులు వేసుకుంటూ స్టార్టింగ్ నడవడం జరుగుతుంటే కింద పడితే మనము ఏ తపనతోటి వాళ్ళను రిసీవ్ చేసుకుంటామో, నువ్వు ధ్యానం చేసినా, ధ్యాన ప్రచారం చేసినా, మోటివేషన్కి వెళ్ళినా ఆ పద్ధతిలో మనం చేయగలిగితేనే దాని ఫలితం పొందగలుగుతాము. ఏదో చాలామంది అంటే నేనేదో త్రీ అండ్ హాఫ్ ఇయర్లు వచ్చి నేనేదో బిల్డప్ ఇస్తలేను సార్. ఒక్కొక్కరు ఫోర్టీన్ ఇయర్స్ నుంచి చేసిన వాళ్ళు కూడా ఏదో చెప్తారు, అది కాదు, చెప్పడం కాదు. మనం ముందు స పత్రి సార్ అన్నట్టుగా సాధన చేసుకో, కళ్ళు మూసుకో, కుసవయ్యా అని ఎట్లా చెప్తాడో పత్రి సారు, ఆ విధంగా మనం నిస్వార్థ సేవ చేసినాడే దాని ఫలితం పొందుతాము. లేదా ఏదో నామినేషన్గా చేస్తున్నాము, నువ్వు ఒక పది నిమిషాలు చేసి నేను రోజు ఎనిమిది గంటలు చేస్తున్నా అనేది అది చాలా వరకు మాస్టర్లు చెప్పడం జరుగుతుంది కూడా, అది కరెక్ట్ కాదు. అది మనము సాధన చేస్తే మనకు తెలియకుండా మన నాలెడ్జ్, ఇన్నర్ ఫీలింగ్ అనేది, మనకు ఆత్మతోటి ప్రయాణం అనేది ఏ ఏ విధంగా తెలుస్తుంది అంటే, మనం ఎప్పుడైతే సాధన చేస్తామో నీ ఆత్మ నీకే సజ్జన సాంగత్యం చేసుకుంటే ఏ విధంగా తెలుస్తుందో, మనము సాధన అంత పెంచుకుంటే మనకు తెలియకుండానే మనం పొందగలుగుతాం. మిగతా మా సిరిసిల్ల పిఎస్ఎస్ఎం వాళ్ళు ఉన్నారు, ఎవరైనా మాట్లాడే వాళ్ళు ఉంటే మాట్లాడతారు. ఈ అవకాశం ఇచ్చిన ట్రస్ట్ వాళ్ళందరికీ నా యొక్క ధన్యవాదాలు.